ఓ ఆడపిల్ల నువ్వర్థం కావా నా జీవి.
హాయ్ హలో నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari YouTube channel.
Welcome to crazy lorry.
దెబ్బలు పడతాయి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను.
బాగున్నా, నేను చాలా బాగున్నా.
హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అనమాట. అయితే మా ఇంటికి అయితే మేనత్త వాళ్ళ కూతురు వచ్చారు. ఇంకా ఎప్పుడు రారు కదా, ఇంకా బయటికి తీసుకెళ్ళి అలా forum mall అవి చూపించుకొని తీసుకొద్దామని చెప్పేసి బయటికి అయితే తీసుకెళ్ళాను పిల్లల్ని. ఈ forum mall వెనకాలే జలకన్య ఎగ్జిబిషన్ పడిందని తెలుసు, కానీ అది ఉందా లేదా అనేది మాకు కన్ఫ్యూజన్ అనమాట. ఇంకా forum mall అయితే వెళ్ళి వద్దాంలే, వర్షం కూడా పడేలా ఉంది, మళ్ళీ ఎగ్జిబిషన్ అంటే లేట్ అయిపోతుంది అని చెప్పి మేమైతే ఇంకా ఫోరం మాల్కి అయితే వచ్చేసాము. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. ఇంకా ఫోరం మాల్లోకి అయితే వచ్చేసాము. రాగానే ఫస్ట్ మా వాడికి వెహికల్సే కనిపిస్తాయి. బైక్ చూస్ చేసుకుంటాడు ఫస్ట్. బైక్ కానీ కార్ కానీ ఏదో ఒకటి చూస్తూ ఉంటాడు. ఈ వైట్ది అడుగుతున్నాడు. అయితే వైట్ది ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు ఎక్కేశాడు. ఇంకా అది వద్దురా వేరే చూసుకో అని చెప్తున్నాను. వేరే చూసుకో, అది కూడా మొత్తం తిరిగేసి వచ్చిన తర్వాత ఓన్లీ వెహికల్ మాత్రమే, ఇంకేది లేదు అని చెప్పాను. ఇంకా మాల్లో ఎటు చూడకుండా డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయి ఫస్ట్ స్మాష్లో గేమ్స్ ఆడాలి వాడికి. గేమ్స్ ఆడిన తర్వాత ఐస్ క్రీమ్ ఏదో ఒకటి కొనిపెట్టి కిందికి రావాలి అని అడిగాడు. అంటే ఏది కొనను, ఐస్ క్రీమ్స్ అవన్నీ తింటే ఇంకా థౌజండ్స్లో అవుతుంది ఇక్కడ బిల్లు, బయటికి వెళ్ళాక తిందురు కానీ అని చెప్పాను. ఇక్కడ మాల్స్ అంటే ఇంకా మనము చిన్న చిన్నగా ఏదన్నా తినాలి అన్నా కానీ చాలా బిల్లు ఉంటుంది కదా. మిడిల్ క్లాస్ వాళ్ళమైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇవన్నీ మంచిగా ఉన్న వాళ్ళకే కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళమైతే కొంచెం ఆలోచిస్తాం కదా. ఇవన్నిటిని జస్ట్ చూసి అలా మురిసిపోవడమే. ఇక్కడ అమ్మాయి కూడా మరదలు తను కూడా చూస్తూ ఉందన్నమాట. డ్రెస్సెస్ చాలా బాగున్నాయి అక్క అంటుంది, కానీ రేట్స్ వాచిపోతాయి అనేసి చెప్తున్నాను. ఇంకా అలా పైకైతే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంకా ఇక్కడ స్మాష్లోకి వచ్చేసారు గేమ్స్. మా వాడికి కార్డు తీసుకున్నా తీసుకోకపోయినా పెద్దగా తేడా ఏం ఉండదు, అన్నిటినీ ఎక్కేసి వాడేస్తాడు. ఇంకా దీంట్లోకి వెళ్తానే అడుగుతున్నాడు, బట్ దాంట్లోకి వెళ్ళాలంటే కార్డు అయితే ఉండాలి కంపల్సరీ. రీఛార్జ్ చేసుకొని అది అక్కడ కార్డు యూస్ చేస్తే కానీ అందులోకి వెళ్ళలేరు. ఈ స్మాష్ గేమ్లో అయితే ఏది కూడా టికెట్ అట్లా ఉండదు కదా. ఫస్ట్ మనము ఒక కార్డు తీసుకోవాలి, two thousand two thousand five hundred అట్లా ఉంటుంది. ఆ కార్డు తీసుకొని వచ్చిన ప్రతిసారి థౌజండ్ రూపీస్ అయినా అవుతాయి వీళ్ళ ఆటకి. ఇంకా రీఛార్జ్ చేసుకుంటూ పోతూ ఉంటే థౌజండ్ లేనిది అసలు బయటికి వెళ్ళరు. ఏది ఆడాలన్నా minimum hundred one fifty two hundred ఇట్లా పైనే ఉన్నాయి కానీ ఏవి తక్కువ ఉండవు కదా.
మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం బయట ఎగ్జిబిషన్స్ అవన్నీ కావాలంటే వెళ్ళొచ్చు, కానీ ఇలాంటి మాల్స్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం
మనీ కోసం ఆలోచించకూడదు అనుకుంటేనే వెళ్ళాలి, లేదంటే ఇంకా మన పిల్లలు మాత్రం బీభత్సం చేసేస్తారు అక్కడ. ఇంకా స్మాష్ గేమ్ జోన్ మొత్తం ఫుల్గా తిరిగేశాడు, అన్నీ ఎక్కేసి ఇంకా ఫుల్గా ఆడుకున్నాడు. ఒక దగ్గర పైకి ఎక్కొద్దు అన్నాను, ఎక్కొద్దు అన్నందుకు కొంచెం అలిగాడు మా బుడ్డోడు. ఇంకా అది చూడండి ఎలా కొడుతున్నాడో, పెద్దవాళ్ళు లేపినట్టు అది పైకి ఎత్తి కొట్టాడు. ఇదిగోండి ఇక్కడ అలిగి పైకి ఎక్కేశాడు మొత్తము. ఇంకా నేను రమ్మంటే రాలేదని వేరే ఒక అతను వచ్చి పిలిచారు. ఇంకా తను బెదిరిస్తేనే పైనుంచి దిగాడు. ఇది పైన తాళ్ళ పైన నడిచేదానికి స్టెప్స్ అన్నమాట. చివరికి వెళ్తే పడిపోతావని చెప్పి పిలిచారనమాట. ఇంకా పిలిస్తే వచ్చి ఇక్కడ అలిగి కూర్చున్నాడు చూడండి. కూర్చొని నేను ఇంకా టీవీ చూస్తా, నాకేమొద్దు అనేసి ఇక్కడ కూర్చొని మొహం ఇలా పెట్టుకున్నాడు, బుంగమూతి పెట్టుకుని కూర్చున్నాడు మా బుడ్డోడు. ఇంక ఇక్కడ నుంచి కూడా లేచి ఇంకొక్కటే ఆట, అసలు నన్ను పట్టించుకోడు, అసలు ఎవరున్నా లేకున్నా అసలు ఏం పట్టించుకోకుండా ఇంకా వాడి గేమ్స్ వాడికే ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు మాల్కి వెళ్తే మాత్రము. అందుకే ఇంక అప్పుడప్పుడైనా పిల్లల్ని తీసుకెళ్తే ఇలా ఆడుకుంటారని చెప్పేసి నేనైతే మ్యాక్సిమం అయితే ఇలా పిల్లల్ని బయటికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా పెద్దోడికంటే అన్నీ తెలిసిపోయినాయి కదా, వాడు పెద్దగా అయిపోయింది కాబట్టి దాని మీద చిన్నపిల్లలాగా ఏమెక్కి కూర్చుంటా మమ్మీ, ఇక్కడికి ఆడే ఉండాలి అనేసి అంటాడు. కానీ ఇంకా వీడైతే ఏమీ లేదు, ఆడేసుకుంటాడు. ఇంకా ఫైనల్గా బయటికి వచ్చిన తర్వాత వీడు కారు కారు అన్నాడని ఒక కారు అయితే ఎక్కించాను. ఇంకా టూ రౌండ్స్ అయితే తిప్పారు. టూ రౌండ్స్ తిప్పిన తర్వాత ఇంకా మేమైతే బయలుదేరిపోయినాము. ఇంకా వీళ్ళైతే ఎస్కలేటర్ పైన ఫుల్గా ఆడుకున్నారు. తను ఫస్ట్ అయితే భయపడింది, కొత్త ఫస్ట్ టైం కాబట్టి. తర్వాత ఇంకా ఇటు నుంచి ఎక్కి ఇంకో దిక్కు నుంచి దిగడము అలాగే ఆడుకున్నారు. ఇంకా ఇక్కడ ఫన్నీ థింగ్ ఏంటంటే ఇద్దరు ఆడుకుని ఆడుకుని బుడ్డోడు ముందు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయాడు కదా అని చెప్పి నేను తనని మర్చిపోయాను, అమ్మాయి ఉన్న సంగతి మర్చిపోయి బుడ్డోడు వెనకాల అలా వెళ్ళిపోతూ ఉన్నాను. ఆ అమ్మాయి ఏమో పైకి వెళ్ళే ఎస్కలేటర్ ఎక్కింది. ఇంకా ఎక్కి అది వెళ్తూ పైకి వెళ్తూ ఉంది. మేము వెళ్ళిపోతున్నామని చెప్పి భయానికి తను దిగాలని చాలా ట్రై చేసింది. అసలు అదేమో పైకే వెళ్ళిపోతుంది. ఇక్కడ మేము రిటర్న్ వెనక్కి తిరిగి చూసుకునేసరికి ఇంకా అది ఫుల్గా చూసి నవ్వుకున్నాం. మా వాడికి తెగ తెలిసినట్టు మెయిన్ డోర్ నుంచి వెళ్ళేదాం రా అంటే లేదు, ఇంకా కిందికి వెళ్ళాలి, ఇంకా కిందికి వెళ్ళాలని చెప్పి పార్కింగ్లోకి తీసుకొచ్చాడు. ఇంకా ఇది కాదురా అంటే కానీ వినలేదు, ఇంకా కిందికి పోవాలి మమ్మీ, ఇది మమ్మీ మనం వచ్చిన దారి అని చెప్పి తీసుకెళ్ళిండు. మొత్తం కిందికి వెళ్ళిన తర్వాత అక్కడ పార్కింగ్ ఉంది. మేమేం వెహికల్స్ తీసుకెళ్ళలేదు కదా పార్కింగ్లో పెట్టడానికి, మేము డైరెక్ట్ పైనుంచి వెళ్ళిపోయాము. ఇంకా మళ్ళీ పైకి వచ్చి ఇంకా మేము వచ్చిన డోర్ నుంచి మళ్ళీ బయటకు అయితే వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఎగ్జిబిషన్ ఉంది కదా, ఉందా లేదా అని చెప్పి అక్కడ సెక్యూరిటీ వాళ్ళని అడిగితే ఇంకా ఉంది వెళ్ళమని చెప్పారు. రూట్ కూడా చెప్పారనమాట. ఇంకా జలకన్య ఎగ్జిబిషన్ కోసం అయితే మా ప్రయాణం కొనసాగించాము. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో ఎగ్జిబిషన్ అయితే చూసేద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.